ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ అక్కలకోట మహారాజ్ శ్రీ స్వామి సమర్థ గురుభ్యో నమః. శ్రీ స్వామి సమర్థ జీవిత చరిత్ర, స్వామివారి లీలల గురించి తెలుసుకుంటున్నాం కదండి. ఈరోజు చోళప్పకు పరీక్ష, చోళప్ప సద్భావన, మాయ కమ్ముట గురించి తెలుసుకుందాము. చోళప్ప మహాభాగ్యశాలి. ఎందుకంటే సాక్షాత్తు శ్రీ దత్తుని అవతారమగు శ్రీ స్వామి సమర్థను తన ఇంట్లో ఆశ్రయమిచ్చి తన కుటుంబంలో ఒకరిగా చూసుకున్నారు. నిజానికి ఇది శ్రీ స్వామి సంకల్పమే, చోళప్ప చేసింది కాదు. శ్రీ స్వామి సమర్థ మొట్టమొదటే చోళప్పను చూడగానే నీవు నా భక్తుడవు పూర్వజన్మలో అని చెప్పారు. వారిరువురికి జన్మ జన్మల బంధం ఉందని తెలుస్తుంది. శ్రీ దత్తుని అవతారమగు శ్రీ షిరిడి సాయిబాబా గారికి ముఖ్యమైన భక్తుడు శ్యామ. అతనిని చూసినప్పుడు బాబా గత డెబ్భై రెండు జన్మల నుండి నేను నిన్నెరుగుతాను అని చెప్పని చెప్పారు. చోళప్పకు శ్రీ స్వామి సమర్థకు ఎంతో అన్య అన్యోన్యమైన బంధం కలిగింది. చోళప్ప తన స్వామి కోసం చివరకు భార్యాబిడ్డలను కూడా వదలటానికి సిద్ధమయ్యాడు. శ్రీ స్వామి చోళప్ప ఇంట్లో ఎంత అల్లరి చేసినా చోళప్ప తన భార్య చెప్పిన నిందలను ఏమాత్రం పట్టించుకోక స్వామినే నిత్యం కొలుస్తూ ఉండేవాడు. ఒక్కొక్కసారి శ్రీ స్వామి సమర్థ విపరీతమైన పరీక్షలు పెట్టినా చోళప్ప స్వామిని వదులుకొనక ఉండేవాడు. ఒకసారి శ్రీ స్వామి సమర్థ చోళప్ప ఇంటిని విడిచి వెళ్ళిపోతుండగా చోళప్ప కన్నీటితో వారిని బ్రతిమలాడి తిరిగి తన స్వామిని తన ఇంటికి తీసుకొచ్చాడు. ఇంతటి కఠిన పరీక్షల్లో గెలుపొందిన చోళప్ప ఒకసారి మాయ కమ్ముడిచే ఓడిపోయాడు. హరిమాయను తప్పించడం సాధ్యం కాదు అన్నట్లు ఒక్కొక్కసారి ఎంతటి సత్పురుషుడైనా మాయను గెలవటం సాధ్యం కాదు. ఈ చోళప్ప విషయంలో కూడా బహుశా మాయ కమ్ముడిచే ఓడిపోయాడని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆ మాయ ఏంటో చూద్దాం. శ్రీ స్వామి సమర్థ దర్శనానికి అనేక ప్రాంతాల నుండి మహారాజులు వచ్చిపోతున్నారు. శ్రీ స్వామి ఆశీస్సులు పొంది వెళ్తుండేవారు. శ్రీ స్వామి సమర్థ అక్కలకోటలో రాజా మాలోజీరావు యొక్క ఆతిథ్యంలో ఉండటం చూసి బరోడా మహారాజాకు శ్రీ మల్లారావు గైక్వాడ్కు అసూయ కలిగింది. శ్రీ స్వామి సమర్థను అక్కలకోట నుండి మరలించి తమ రాజ్యానికి తీసుకుపోవాలి అనే ఆశ కలిగి ఆ కార్యమును సఫలం చేసిన వారికి తగిన ధనాన్ని బహుమానంగా ఇస్తానని ప్రకటించాడు. బరోడా మహారాజు గారి మంత్రి శ్రీ తాత్యా సాహెబ్ ఆ కార్యాన్ని నెరవేర్చడానికి అక్కలకోటకు వచ్చి శ్రీ స్వామిని తమ రాజ్యంను రమ్మని ఆహ్వానించగా శ్రీ స్వామి ఆ రాజు పంపిన బహుమానాలను మరియు ఆహ్వానాన్ని తిరస్కరించారు.
బరోడా రాజుగారి మంత్రి చివరకు శ్రీ స్వామికి అతి సన్నిహితుడైన చోళప్పను పట్టాడు. ఆ కార్యంలో తనకు సహాయం చేస్తే పదివేల రూపాయలు బహుమానంగా ఇస్తామని మరియు మహారాజు గారికి ఒక జాగిరి కూడా బహుకరిస్తామని ఆశపెట్టాడు. అటువంటి సమయంలో ఆ మాయ చోళప్పను కమ్మింది. చోళప్పకు ఒక సదుద్దేశం కూడా కలిగింది. శ్రీ స్వామివారి దర్శనానికి వచ్చే అనేక భక్ అనేక భక్తుల ఎక్కువ వసతులు ఆ ధనంచే కల్పించవచ్చు అనే ఒక సద్భావం కలిగింది. ఏది ఏమైనా చూడటానికి ధనానికి లొంగిన వారుగా కనిపించారు. ఒకనాడు శ్రీ స్వామి సమర్థ దగ్గరికి వెళ్ళి తాను అతిగా ప్రేమించే స్వామిని అక్కలకోటను వదిలి బరోడాకు వెళ్ళ వెళ్ళమని, అలా వెళితే పదివేల రూపాయలు తనకు వస్తాయనని వేడుకున్నాడు. శ్రీ స్వామి సమర్థ తన మనోభావాన్ని గ్రహించి అతనికి భక్తి లేదు అని స్వామి అన్నారు. ఈ దెబ్బతో చోళప్ప మంత్రి వద్ద ఓడిపోయాడు మరియు తత్ఫలితంగా శ్రీ స్వామిని సేవించుకోవటంలో అర్హత కోల్పోయాడు. బరోడా మహారాజ్ గారి మంత్రి అయినా కూడా తన ప్రయత్నం మానలేదు. చివరికి ఎంతకు దిగజారాడంటే శ్రీ స్వామివారి పల్లకిని మోసేవారికి ధనమిచ్చి ఒకసారి శ్రీ స్వామి సమర్థను పల్లకిలో ఉన్నప్పుడు ఆ పల్లకికి తాళం వేసి బంధించి రైల్వే స్టేషన్కు తీసుకుని వెళ్ళి తలుపులు తీయగా శ్రీ స్వామి సమర్థ ఆ పల్లకిలో లేరు. చోళప్ప అమాయకుడైన భక్తుడైనప్పటికీ తాను ఈ జన్మలో ఇంతటి మహాకార్యం చేస్తున్నప్పటికీ పూర్వజన్మ సంస్కారంలో ఏదో ఒకటి తప్పు చేయటం వలన ఈ జన్మలో అంతటి సేవాభాగ్యం కలిగినటువంటి చోళప్పకు మాయ కమ్మనిదని కాబట్టే ఎన్నడూ ఊహించని రీతిగా చోళప్ప ప్రవర్తించాడు. శ్రీ స్వామి భక్తులు తెచ్చే కానుకలలో శ్రీ స్వామి చెబితే కానీ కానుకలు ముట్టనటువంటి వాడు మరియు శ్రీ స్వామి ప్రమేయం లేకుండా ఏ పని చేయనివాడు, అటువంటి చోళప్ప బరోడా రాజుగారి మంత్రి చూపించిన ధనానికి లొంగిపోవటం చిత్రంగా ఉంది. ఆనాటి నుండి శ్రీ స్వామి సేవలకు దూరం కాసాగాడు. ఈ పై విషయాన్ని లోతుగా గమనిస్తే శ్రీ దత్తుడు మనకు తెలియచేయటానికి చోళప్ప విషయము ఒక నిదర్శనంగా చూపారని అనుకోవచ్చు. ఎందుకంటే నిత్య జీవితంలో మంచి సాధనతో గడిపేవానికి ఏదో ఒకరోజు ఇలాంటి ధన, ఆశ, వస్తు, కాంత మరియు కనకం వీటిలో ఏదో ఒకటి ఎదురై పరీక్షించవచ్చునని, అటువంటి పరిస్థితుల్లో జాగ్రత్తగా వహించవలసిందని శ్రీ దత్తుడు మనకు హెచ్చరించటానికి తన మాయా ప్రభావంచే తన భక్తుడగు చోళప్పపై చూపాడని, అది యావత్ లోకానికి ఒక హెచ్చరిక కోసమేనని, ఒక అమాయక భక్తుడిని ఆ విధంగా చూపారని అనుకోవచ్చు. పైన అధ్యాయంలో శ్రీ స్వామివారికి చోళప్పకు గల సాంగత్యం గురించి చెప్పుకున్నాము. చోళప్ప తన స్వామిని ఎంతో గౌరవంతో ప్రేమాభిమానాలతో చూసుకునేవాడు. వారి ఇంట్లో కొన్ని ముఖ్య కార్యక్రమాలు అవేంటంటే, చోళప్ప ఇంటికి ఎందరో స్వామి భక్తులు వస్తుండేవారు. గురువారం ప్రత్యేక దినంగా పరిగణిస్తుంది. ప్రతిరోజు నాలుగు గంటలకు పూజ జరిపి హారతులు శ్రీ స్వామివారికి ఇచ్చేవారు. దద్దోజనం, నిమ్మకాయ పచ్చడి మరియు బేసిన్ లడ్డూలు శ్రీ స్వామికి నైవేద్యంగా పెట్టేవారు. శ్రీ స్వామివారికి అభ్యంగన స్నానం చేయించి పీటపై కూర్చోబెట్టేవారు. సువాసనలు గల నూనె ఒంటికి పూసి నలుగు పెట్టి సుగంధ ద్రవ్యాలు కూడా వాడేవారు. శ్రీ స్వామివారిని స్నానానంతరం సింహాసనం మీద కూర్చోబెట్టేవారు. శ్రీ స్వామి మెడలో ఉన్న రుద్రాక్షలు, స్ఫటికమాల ఎవ్వరూ కూడా తీసేవారు కాదు. కలకండ, ఖర్జూరం వచ్చిన వారందరికీ ప్రసాదంగా పంచేవారు. చిన్నపిల్లలను ప్రేమతో చూసేవారు. అన్నదానం చేసేవారు. ప్రత్యేక దినాలలో కానుకలు ఇచ్చేవారు. ప్రత్యేక పండుగ దినాలలో ఫకీర్లను ఆహ్వానించేవారు. శ్రీ స్వామివారు చోళప్ప భక్తి శ్రద్ధలను మెచ్చి ఒకసారి వారి చెక్క పాదుకలను అతని ముందుకు విసిరారు. మరియు శ్రీ స్వామి ఆ పాదుకలను అన్నిత్యము వారిని చోళప్ప దంపతులను పూజించుకొని ఆజ్ఞాపించారు. చోళప్పకు ఒకసారి తన మనసులో ఒక భావన కలిగింది. అదేంటంటే, శ్రీ స్వామి సమర్థ నిర్యాణానంతరం కూడా శ్రీ స్వామివారి సమాధి తన ఇంట్లోనే ఉండాలి అని. నిజానికి ఆ భావన చోళప్పకు స్వయంగా తనకు వచ్చింది కాదు. అది శ్రీ స్వామి సమర్థ యొక్క సంకల్పమే. ఏ కార్యానికైనా కారణము శ్రీ స్వామి సమర్థయే. కానీ మనకు తెలియకపోవటం వలన ఆలోచన కానీ ఆచరణ కానీ మనది అని, అది నాకే వచ్చింది అని భ్రాంతి చెందుతుంటాము. చోళప్పకు ఆ విధమైన సంకల్పం వచ్చిన తర్వాత ఒకసారి తన ఇంట్లోనే ఒకచోట సమాధికి అనువుగా ఒక గోతిని త్రవ్వించి పెట్టాడు. శ్రీ స్వామివారు సజీవముగా ఉన్నప్పుడే చేసిన పనిది. అటువంటి కార్యము స్వామి ఉండగానే చేయుట ఎంతో ధైర్యము మరియు స్వామిపై అనన్య భక్తి, ప్రేమ, చనువు ఉంటేనే గాని అటువంటి కార్యాలు చేయలేము. చోళప్ప చేసిన పని చూడటానికి వింతగాను మరియు అజ్ఞానముగాను కనిపించినప్పటికీ అతను చేసిన పనిలో ఆనత్ ఎంతగా తన గురువైన శ్రీ స్వామి సమర్థను అతను ఎంత భక్తితో కొలుస్తున్నాడో తెలుస్తుంది. తన ఇంట్లో భార్యాపిల్లలతో ఉంటున్న చోళప్ప శ్రీ స్వామివారికి తన ఇంటిలోనే ఆశ్రయమిచ్చి శ్రీ స్వామి కోసం తన కుటుంబాన్నైనా దూరం చేసుకోవటానికి సిద్ధమయ్యాడు. శ్రీ స్వామిని సజీవులుగా ఉన్నప్పుడు తన ఇంట్లోనే ఉంచుకుంటేయే కాక శ్రీ స్వామి సమర్థ నిర్యాణంతరం కూడా వారి సమాధి తన ఇంట్లోనే ఉండాలి అని కోరిన మహాభక్తుడు. అతను ఎంత ధన్యజీవ్య కదా. ముందటి అధ్యాయంలో చోళప్ప ఒకానొక సందర్భంగా పదివేల రూపాయల కోసం శ్రీ స్వామివారిని వదులుకోవటానికి, అంటే వేరే ప్రాంతానికి శ్రీ స్వామిని పంపించడానికి ప్రయత్నించాడని, కనుక ధనాశకు లోనైడానని కనపడినప్పటికీ చోళప్ప యొక్క భావన వేరు. వారి భావన సద్భావన. వచ్చిన ధనముతో భక్తుల యొక్క సదుపాయములు ఇంకొంచెం చూడవచ్చును అనే భావనతో అట్లు చేశాడు. నిజంగా అతనికి ధనాశ ఉంటే శ్రీ స్వామివారు చోళప్పకు తన ఇంటిలోనే గోతిని త్రవ్వించి శ్రీ స్వామి నిర్యాణానంతరం కూడా వారి సమాధి తన ఇంట్లో ఉండాలనే భావన కల్పించేవారు కాదు. పైగా శ్రీ స్వామివారు సమాధి చెందిన తర్వాత భక్తుడైన చోళప్ప యొక్క కోరిక తీర్చి చోళప్ప ఇంట్లోనే శ్రీ స్వామివారి దేహాన్ని సమాధి చేయించుకున్నారు. చోళప్ప ఇన్ ఇట్లా తన ఇంట్లో ఒక గోతిని త్రవ్వించిన తర్వాత శ్రీ స్వామి సమర్థ వారి ఇంటి ముందు వెళుతూ ఆ గోయిని చూసి చోళప్పతో అదేంట్రా అని అడిగారు. చోళప్ప సమాధానం ఇవ్వకుండా మౌనంగా ఉండటాన్ని చూసి శ్రీ స్వామి సమర్థ ఇట్లా అన్నారు. ఓ చోళప్ప, నిన్నే ముందుగా ఆ గోతిలో పెడతాను, ఆ తర్వాత గాని నేను పోను అని అన్నారు. శ్రీ స్వామివారి పలికిన పలుకులు విన్న తర్వాత చోళప్ప అది తేలిగ్గా తీసుకుని అది పరిహాసానికి మాట్లాడిన మాటలు అనుకున్నాడు. కానీ కొన్ని నెలల తర్వాత చోళప్పకు జబ్బు చేసి చివరి క్షణంలో శ్రీ స్వామివారి పాదతీర్థమును తీసుకుని కన్నుమూశాడు. జై శ్రీ స్వామి సమర్థ. ఓం శ్రీ గురుభ్యో నమః.